Friends, good morning, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అసలు వీడియోస్ అయితే తీసి అయితే చాలా రోజులు అయితే ఫ్రెండ్స్ అప్లోడ్ చేసి చాలా వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ అసలు తెలుసు కదా నాకు యూట్యూబ్ గురించి, సో అలానే తీసేసారు చాలా వీడియోస్ అయితే. సో ఈరోజు యాక్చువల్గా సండే అయినా కూడా గ్రీషు నేనే ఉన్నాను చూడండి. వాళ్ళ డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు, మార్నింగ్ నైన్కే వెళ్ళిపోయాడు. సో ఇప్పుడైతే గ్రీష్ వాళ్ళ మామ అయితే వస్తున్నాడు. గ్రీషుకి అయితే తెలియదు అనమాట. సో గ్రీషుకి అయితే తెలీదు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, తమ్ముడు అయితే వస్తున్నాడు. సో తమ్ముడు ఏం లగేజ్ తెస్తున్నాడో చూద్దాం. వాడు అయితే ట్రైన్కి రావట్లేదు, బుల్లెట్ మీద అయితే వస్తున్నాడు. బుల్లెట్ మీద అంటే కొంచెం తక్కువ లగేజ్ తీసుకొస్తాడు కదా, ఎందుకంటే లాంగ్ డ్రైవ్ కదా, విజయనగరం నుంచి రాజమండ్రి అంటే కొంచెం, సో అందుకు కొంచెం తక్కువ అయితే లగేజ్ తెస్తున్నాడు ఫ్రెండ్స్. సో తమ్ముడు వచ్చాకైతే చూపిస్తాను మీకు ఏం తీసుకొచ్చాడో. ఓకే
బాబీడి చూడు, బాబీడి బాబీడి బాబు చూడు, బాబీడి
బాపు.
Very good. ఎవరు? అక్క, అన్నా చెప్పాలి, అన్నా చెప్పరా, అన్నా.
అత్త, అన్న,
వెరీ గుడ్. మామ,
మామ,
అత్త.
అత్త,
వెరీ గుడ్. ఎవరు చూడు? అక్క, చెల్లి, చెల్లి.
అత్త,
వేసేయాలి. వేసి వేసి. గుడ్. ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? మామ. అయ్యయ్యో, ఎలా ఉంది? How do you feel? పర్లేదు, బాగానే వచ్చావు. రావాలా? వస్తున్నా ఉండు కిందకి.
పాపం గ్రీషుకి ఉదయం నుంచి మార్నింగ్ నుంచి ఇద్దరే ఉన్నాం ఫ్రెండ్స్. మనిషి కనబడేసరికి గ్రీషులో ఎగ్జైట్మెంట్ చూడండి. స్లో స్లో లగేజ్ అయితే వచ్చింది. గుడ్లు అయితే చూడండి ఎన్ని పగిలిపోయాయో వేడికి. అసలు ఆ లగేజ్ అయితే బుల్లెట్కి అయితే పెట్టడం. సో చూసారా పాపం ఎన్ని గుడ్లు పగిలిపోయా వేడికి అయితే పాపం గుడ్లు కూడా వేడిగా అయిపోయాయి. సో అన్నిటికన్నా గారెలే నీట్గా ఉన్నాయి. అరటిపళ్ళు అయితే చూడండి మొత్తం, అంటే వేడి కదా బయట చాలా వేడిగా ఉంది కదా. చూసారా విజయనగరం నుంచి వచ్చేసరికి అరటిపళ్ళు కూడా ఇలా అయిపోయాయి. సో ఫైనల్లీ మటన్ అయితే మాత్రం ఇలా ఉంది
చెప్పు.
చూడండి.
స్కూల్.
అన్నీ damage అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. బాగుంది, ఇవి ఒక్కటే బాగున్నాయి, అవి కూడా తినేయాలి ఇమీడియట్గా. సో ఇవి ఆవులు ఏమైనా వస్తే వాటికి వేసేయడమే. అయితే అమ్మని నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేయడానికి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే పంపించమన్నాను. మందార పువ్వులు అండ్ అలోవెరా చూసారు కదా. సో ఇవైతే ఇప్పుడు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఇలాగా బాక్స్లో పెట్టేసి. నా మామకి షార్ట్ ఇచ్చి ఇచ్చి ఫ్రెండ్స్. చాలా బయట అయితే వేడిగా ఉందని అయితే స్మార్ట్ బజార్లోకి అయితే వచ్చేసాం. కొంచెం చల్లగా ఉంటుంది కదా, వీళ్ళకి అప్పుడే దాహం వేసి వస్తుంది, తాగడానికి రెడీ అయిపోయి. పద అటు వెళ్దాం పద.
మీరు తాగినోడికి ఇస్తున్నారు.
మా షాపింగ్ అయిపోయింది, తినడానికే తీసుకున్నాం, ఇంకేం తీసుకోలేదు. చాక్లెట్స్, తాగడానికి డ్రింక్స్, ఇదైతే గ్రీషోకి.
చాక్లెట్స్, డ్రింక్స్ అన్నీ తీసుకున్నాను.
పద. గోదావరి గుట్టకైతే వచ్చేసాం. ఎవరి సెలవులతో వాళ్ళైతే బిజీగా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, చూసారా? హాయ్ చెప్పు.
తీర్థం కిరీటం మీ ఇస్తున్నాడా?
టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది కానీ ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఫ్రెండ్స్ హ్యాపీ స్ట్రీట్ నుంచి వచ్చేయడం, డిన్నర్ అయితే తినేయడం అన్నీ అయిపోయాయి. సో ఎందుకంటే గ్రీష్ కూడా స్లీపింగ్ టైం అయితే అయిపోయింది. అండ్ తమ్ముడు కూడా మార్నింగ్ ఆఫీస్ ఉంది కదా, సో వాడు కూడా early morning five o'clock అయితే స్టార్ట్ అయిపోతాడు.
ఇది రావులపాలెం, తణుకు ఇదంతా తెచ్చి ఇక్కడ దాకా చూపించింది.
సో సో ఎర్లీగా బజ్జుండిపోండి. డిన్నర్ చేస్తే బాల్కనీలో చిల్ అవుతున్నారు అనమాట.
ఓకేనా? అందుకని ఇదంతా చూడకుండా
నాకు అది కనిపించింది ఇలాగ వస్తున్నాను ఇలాగా కాకినాడ రైలు వస్తున్నా రైట్ సైడ్ రూట్లో one sixty five కిలోమీటర్స్ చూపిస్తుంది.
గుడ్ నైట్ చెప్పు ఫ్రెండ్స్కి. చిన్న చిన్నాడు good night చెప్పు. గుడ్ night ఫ్రెండ్స్.
స్ట్రైట్ వెళ్తున్న రూట్లో two hundred kilometres చూపిస్తుంది.
చేస్తుంది ఏంటంటే ఇదే షార్ట్ కట్ ఇలా వెళ్ళకుండా నువ్వు ఇలా వెళ్ళి ఇక్కడ ఎక్కి ఇక్కడ ఎక్కాలి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ బ్లాగ్. నా బ్లాగ్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ Lavachal.
Bye, good night.
ఇది.